హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదవండి. పది ముప్పై నాలుగు. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరీ శ్రేష్టమైనది స్థిరమైనదినైన స్వాస్థ్యం ఉన్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవటకు సంతోషముగా ఒప్పుకొంటిరి. ఈ వచనములో ఒప్పుకొంటిరి అనే మాట రాయబడి ఉంది. ఇక్కడ ప్రభు ప్రజలు మరి ఒప్పుకున్నారు. దేనికి వాళ్ళు ఒప్పుకున్నారంటే కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకున్నారు. వారికి కలిగిన వాటిని కోల్పోవడానికి సంతోషంగా వారు ఒప్పుకున్నారు. ప్రియులారా, మన జీవితంలో ప్రభువు కొరకై మనకు కలిగిన వాటిని కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకోవాలి. ఈ లోకములో మనము ప్రభువు కొరకు మనకు కలిగిన వాటిని కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకుంటే పరలోకములో మనకు ఏం కలుగుతుంది? బహుమానము దొరుకుతుంది. ఇక్కడ రాయబడింది, మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదినైన స్వాస్థ్యం ఉన్నదని ఎరిగి, స్థిరమైన శ్రేష్టమైన స్వాస్థ్యం ఉందని చెప్పి వారు ఎరిగి ప్రభు కొరకు ఈ లోకములో తమ ఆస్తిని కోల్పోవడానికి సంతోషంగా వారు ఒప్పుకున్నారు. ప్రియులారా, మన జీవితంలో ఈ లోకంలో ప్రభు కొరకు మనము దేన్నైనా కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకుంటే, అలా ఒప్పుకుని సంతోషంగా మరి మనము ఏదైనా ప్రభు కొరకు కోల్పోతే మనకు పరలోకంలో ప్రభు ఏమిస్తాడు? బహుమానం ఇస్తాడు. పరలోకంలో మనకు బహుమానం ఇస్తాడు. కాబట్టి మన జీవితంలో మరి ప్రభువు కొరకు కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకొని ప్రభువు కొరకు మనం కోల్పోయే వారంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములు మనం గమనించవచ్చు. లూకా సువార్తలో ఎనిమిదవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో గమనించినట్లయితే అక్కడ కొంతమందిని గురించి రాయబడింది. అంటే అక్కడ అనేకులు అనే మాట రాయబడ్డట్టు మనం చూడవచ్చు. అనేకులు ఏం చేస్తా వచ్చారంటే తమకు కలిగిన ఆస్తితో ప్రభువునకు ఉపచారం చేశారని చెప్పి రాయబడింది. వారికి కలిగినటువంటి ఆస్తితో ప్రభువునకు ఏం చేశారు? ఉపచారం చేసిన వారుగా ఉన్నారు. అంటే ప్రభువు కొరకై వారికి కలిగినటువంటి ఆస్తిని కోల్పోవడానికి ఒప్పుకున్నారు. ప్రభువు కొరకై తమ ఆస్తిని వారు కోల్పోయిన వారుగా ఉన్నారు.
ప్రియులారా, మన జీవితంలో ప్రభువు కొరకై మనకు కలిగినటువంటి ఆస్తిని కోల్పోవడానికి మనము సంతోషంగా ఒప్పుకుని మనము కోల్పోతే పరలోకంలో మనకు ప్రభు ఏమిస్తాడు? బహుమానం ఇస్తాడు. ప్రియులారా, అలాంటి అనుభవంలోనికి మనం రావాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అలాగే పరిశుద్ధ గ్రంథములో మనము రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో చూడవచ్చు. ఆ వచనములో ఓబద్యా అనే ఒక వ్యక్తిని గురించి రాయబడింది. ఈ వ్యక్తి ఏం చేశాడంటే, యెజెబెలు యెహోవా ప్రవక్తను చంపుతా ఉంటే వంద మంది యెహోవా ప్రవక్తలను ఒక గుహలో యాభై మందిని, ఇంకో గుహలో యాభై మందిని దాచి వారికి కొన్ని దినాలు అన్నపానాలు ఇచ్చి పోషించాడు. చూడండి, వంద మందిని పోషించాలంటే కొన్ని దినాలు ధనం ఎంతో ఖర్చు అయ్యిద్ది. ఆ వ్యక్తి ఏం చేశాడంటే తన ధనాన్ని ఖర్చు పెట్టాడు యెహోవా ప్రవక్తల కొరకు. యెహోవా ప్రవక్తల కొరకు తన ధనాన్ని ఖర్చు పెట్టాడంటే అది ఎవరి కొరకు ఖర్చు పెట్టినట్లు? దేవుని కొరకు. అంటే దేవుని కొరకు ఆ వ్యక్తి తన ధనాన్ని కోల్పోయిన వాడుగా ఉన్నాడు. దేవుని కొరకు తన ధనాన్ని ఏం చేశాడు? కోల్పోయాడు. దేవుని కొరకు తన ధనాన్ని వ్యయపరిచాడు. దేవుని కొరకు తన యొక్క ధనాన్ని ఖర్చు పెట్టిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా దేవుడు మనకిచ్చినటువంటి ధనాన్ని దేవుని కొరకు మనం ఖర్చు పెట్టే వారంగా ఉండాలి. దేవుని కొరకు మనం వ్యయపరిచే వారంగా ఉండాలి. దేవుని కొరకు మనం కోల్పోవడానికి ఇష్టపడాలి. అలాంటి అనుభవంలో మనం ఉంటే పరలోకంలో దేవుడు మనకు ధనాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించవచ్చు, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువుని గురించి మనము చూడవచ్చు. మరి తండ్రితో ఉండడం అనేది విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఏం చేశాడంటే మనుషుని పోలిక ఆయన పుట్టినవాడుగా ఉన్నాడు. చూడండి, తండ్రితో పరలోకములో ఉండడం అనేది గొప్ప భాగ్యము. దాన్ని ప్రభు ఏం చేశాడంటే వదిలిపెట్టుకుని ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకానికి రావడము తండ్రి యొక్క చిత్తం. పరలోకములో యేసు ప్రభుకి ఏముంది అంటే ఘనత ఉంది. దూతలు ఏం చేస్తూ ఉంటారు? నిత్యము యేసు ప్రభువుని ఘనపరుస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, ఆయన మహింపరుస్తూ ఉంటారు.
ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడంటే తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆ ఘనతంతా వదిలిపెట్టేసి ఈ లోకానికి వచ్చి ఎన్నో అవమానాలు భరించిన వాడుగా ఉన్నాడు. చూడండి, యేసు ప్రభువు తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి తనకున్న ఘనతను కోల్పోవడానికి ఇష్టపడ్డాడు. తనకున్న ఘనతను కోల్పోవడానికి ఇష్టపడతా వచ్చాడు. ప్రియులారా, మనం కూడా ప్రభువు కొరకే మనకున్న ఘనతను కోల్పోవడానికి ఇష్టపడాలి. మనకున్న ఘనతను కోల్పోవడానికైనా మనం ఇష్టపడి అలాగ మనము ప్రభు కొరకు జీవించాలి. ప్రియులారా గమనించండి, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాం, ప్రభు ప్రజలు కోల్పోవడానికి, ప్రభు కొరకు కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకున్నారు. మనం కూడా ప్రభు కొరకు మన ఆస్తిని కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకోవాలి. అలాగే మన యొక్క ధనాన్ని ప్రభు కొరకు కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకోవాలి. అలాగే మన యొక్క ఘనతను ప్రభు కొరకు కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకోవాలి. అలాగే మనము ప్రభు కొరకు దేన్నైనా కోల్పోవడానికి మనం ఒప్పుకుని ఏదైనా ప్రభు కొరకు మనం కోల్పోతే ఈ లోకంలో పరలోకంలో మనకేముంటుందంటే బహుమానం అనేది ఉంటుంది. అట్టి అనుభవంలోనికి మనము వచ్చినట్లుగా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి. చాలామంది కోల్పోవడానికి ఏమాత్రము ఇష్టపడరు, పొందుకోవడానికే ఇష్టపడతారు. ప్రియులారా, ప్రభు ప్రజలంగా మరి ప్రభు ద్వారా మనం పొందుకోవాలి. అదే సమయంలో ప్రభు కొరకు మనం కోల్పోవడానికి కూడా ఇష్టపడాలి. అలాంటి అనుభవం మనం కొనసాగుడు కొరకే ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి.